హలో, నమస్తే, welcome to V59 NEWS. ఈరోజు ఖండేబల్లూరు గ్రామంలోని సర్పంచ్ అభ్యర్థిగా స్నేహ శ్రీనివాస్ గారు నామినేషన్ వేయడం జరిగింది. అన్న, చెప్పండి అన్న, ప్రచారం ఎలా కొనసాగుతుంది? జనాలు మిమ్మల్ని ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు?
యా, ముందుగా అందరికీ నమస్కారం. సో మాది కండేబల్లూరు గ్రామం. నా పేరు కొమ్ము శ్రీనివాస్, మా వైఫ్ స్నేహ. మా చదువు రీత్యా నేను ఎంసీఏ చేశాను, మాస్టర్ ఆఫ్ కంప్యూటర్ అప్లికేషన్. మా మిస్సెస్ వచ్చేసి బీఎస్సీ కంప్యూటర్స్ తను. సో మేము ఉన్నత చదువులు చదివి మొత్తానికైతే మేము హైదరాబాద్లో స్థిరపడి ఉన్నాము. కాకపోతే గత సంవత్సరం నుంచి మేము ఇక్కడనే ఉంటున్నాము స్థానికంగా, ఎందుకంటే ఈ సర్పంచ్ ఎలక్షన్ల వలన. సో మేము ఈ రాజకీయాల్లోకి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే మా నాన్నగారి యొక్క పనులు కానీ, ఇంతకుముందు మా నాన్నగారు 2 టర్మ్స్ సర్పంచ్గా చేశారు, అలాగే ఒకసారి వైస్ ఎంపీపీగా చేశారు. సో వారి ఆశయాలని మళ్ళీ ముందుకు తీసుకెళ్ళడానికి మళ్ళీ మేము సర్పంచ్ ఎలక్షన్లో కంటెస్ట్ చేయడానికి నిర్ణయించి హైదరాబాద్ నుండి మా కండేవలూరు గ్రామానికి వచ్చి ఇక్కడే స్థిరపడ్డాము. సో ఈ ఎలక్షన్ కోడ్లో ఆల్రెడీ మేము నామినేషన్ కూడా వేసాము, సర్పంచ్కి పోటీ చేస్తున్నాము.
రైట్ అన్న, గ్రామంలో ఉన్న అతిపెద్ద సమస్య ఏది? రేపు మీరు సర్పంచ్గా గెలిచిన తర్వాత ఆ సమస్యని ఎట్లా పరిష్కరిస్తారు?
ముందుగా అయితే ప్రజెంట్ అయితే యూత్ గురించి వచ్చేసరికంటే మా ఊర్లో ఖచ్చితంగా ఒక లైబ్రరీ అయితే అవసరం ఉంది. ప్రజెంట్ ఉంది లైబ్రరీ, బట్ అది నిరుపయోగంగా ఉంది. దానిని డిజిటలైజ్ చేయాలి. ప్లస్ ఈ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే విద్యార్థుల గురించి కొంచెం మెటీరియల్ గ్యాదర్ చేసి లైబ్రరీని డెవలప్ చేయాలి. యూత్ గురించి అయితే ఖచ్చితంగా లైబ్రరీ అనేది ఉండాలి, దాన్ని మనం డెవలప్ చేయాలి, అది ముఖ్య కారణం. ఇంకొకటి ఏంటి అంటే మా ఊర్లో నీటి సదుపాయం ఇంకా కొన్ని కొన్ని గల్లీలలో లేవు. దాని గురించి ఒక ప్రణాళిక అనేది సిద్ధం చేయాలి. అంటే తాగునీటికి సంబంధించినటువంటి బోర్లు వేయడం కానీ, అలాగే ఇప్పుడు అక్కడక్కడ కొన్ని సీసీ రోడ్లు ఉన్నాయి, కానీ ఆ మురికి నీళ్ళు అనేవి సీసీ రోడ్ మీద నుంచి వెళ్తున్నాయి. ఎందుకంటే ప్రాపర్గా అక్కడ మురికి కాలువలు లేవు. దానిని కూడా మనం డెవలప్మెంట్ చేయాలి, మురికి కాలువలని డెవలప్ చేయాలి, అలాగే సీసీ రోడ్లు వేయాలి, మళ్ళీ వీధి దీపాలు, సెంట్రల్ లైటింగ్ కూడా పెట్టాలి. ఇలాంటి చాలా పనులు ఉన్నాయి. వీటిని ఖచ్చితంగా మేము చేస్తామనే ఆశయంతోనే ఇక్కడికి వచ్చామని నేను చెప్తున్నాను.
అధికార పార్టీ నాయకులను గెలిపిస్తేనే గ్రామాభివృద్ధి జరుగుతుంది, లేకుంటే ఇల్లులు కట్ అవుతాయి, పథకాలు కట్ అవుతాయి అనే ఒక ప్రచారం కూడా గట్టిగా వినిపిస్తుంది. దాన్ని మీరు ఎలా తీసుకుంటారు?
ముందుగా దానిని అయితే నేను గట్టిగా ఖండిస్తున్నాను. ఎందుకంటే మనకు స్టేట్కి సంబంధించినటువంటి ఏవైతే సంక్షేమ పథకాలు ఉంటాయో వాటిని ఆపే ధైర్యం కానీ దమ్ము కానీ ఎవ్వరికీ లేదు. ఎందుకంటే అవి సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేరాల్సినటువంటి పథకాలు. ఇప్పుడు మీరు చూసుకుంటే కనుక తొలి దశలో చాలా చోట్ల స్వతంత్ర అభ్యర్థులు గెలిచారు అక్కడ. ఇప్పుడు అక్కడ ఏమైనా పథకాలు ఆగిపోతాయా? ఆగిపోవు కదా. సంక్షేమ పథకాలన్నీ స్టేట్ నుంచి వచ్చే పథకాలు, అవి ప్రతి గడపకు చేరాల్సిన పథకాలు. వాటికి ఒక సర్పంచ్ అనేది ఒక వారధిగా ఉంటాడు తప్పితే ఆపే దమ్ము అనేది ఎవరికి లేదని నేను నమ్ముతున్నాను.
రైట్. గ్రామానికి సర్పంచ్గా గెలిచిన తర్వాత గ్రామాభివృద్ధి కోసం సొంత నిధులు పెట్టి ఏదన్నా డెవలప్ చేసే ఆలోచన మీ దగ్గర ఉందా?
ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పుడు మనకి సెంట్రల్ నుంచి వచ్చే ఫండ్స్ కానీ స్టేట్ నుంచి వచ్చే ఫండ్స్తో మనం కేవలం ఈ వీధి దీపాలు కానీ మురికి కాలువలు ఇలాంటి కొన్ని కొన్ని పనులు అయితే చేయగలుగుతాం. కానీ ఇంకా మన మైండ్లో ఉన్నటువంటి కొత్త కొత్త ఆలోచనలను ఇంప్లిమెంట్ చేయాలి అని అంటే ఖచ్చితంగా మన సొంత డబ్బులు పెట్టాల్సిందే. నాకు కూడా కొన్ని టెంపుల్స్ వద్ద డెవలప్మెంట్ చేయడానికి కొంచెం మేము కార్యాచరణ చేశాం. దానికి తగ్గట్టుగా కొన్ని అమౌంట్ కూడా మేము పెట్టాలనుకుంటున్నాం. ఖచ్చితంగా మా సొంత డబ్బులు అయితే పెడతాము, గ్రామాన్ని ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాము. ఈ ప్రత్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ విష ప్రసారాన్ని ఆపండి. ఎందుకంటే ఒక ప్రత్యర్థిని స్నేహపూర్వకంగానే చూడాలి తప్పితే ఒక ఏమంటున్నారంటే బ్యాక్ సైడ్ నుంచి విష ప్రసారం ఎక్క చేస్తున్నారు. అది ఇట్లా.
అన్న, ఇదే విషయము ఇప్పుడు బీసీ జనరల్ ఉన్నాక కూడా మహిళలకు ఎందుకు శ్రీనివాస్ టికెట్ ఇచ్చిండు అన్నట్టుగా కూడా ఒక క్వశ్చన్ వస్తుంది. అయితే
అది మనం అందరం ఖండించాల్సిన విషయం. ఎందుకంటే ఒక మహిళకు పాలించే శక్తి లేదు అని చెప్పడానికి మనం ఎవరం? ఉంది మహిళలకు లేదా పాలించే శక్తి? వాళ్ళని ఇంటిని చక్కదిద్దుతున్నారు, గ్రామాన్ని చక్కదిద్దలేరా అనేది నా ఉద్దేశం. ఇక్కడ బీసీ జనరల్ వచ్చినా కూడా నేను ఎందుకు మా మిస్సెస్ని పెట్టానంటే అది తన అభిప్రాయం. తను ముందుకొచ్చింది, నేను కంటెస్ట్ చేస్తాను, గ్రామానికి అభివృద్ధి చేస్తానని ముందుకొచ్చింది. ఒక ఆడపిల్లని, ఒక మహిళని, ఒక స్త్రీని అవమానపరచడం మంచిది కాదని నేను నమ్ముతున్నాను. మా ప్రత్యర్థులకు కూడా అదే చెప్తున్నాను. మీకు కావాల్సింది ఓటే కదా, మీరు ఓటు అడగండి, ప్రతి ఒక్క గడపకి వెళ్ళి ఓటు అడగండి, మీరు ఏం చెప్తారో చెప్పండి. అంతేగాని ఒక మహిళను కించపరిచేటట్టు మాట్లాడద్దు కదా. బీసీ జనరల్ అయిన మహిళ ఎందుకు నిలబెట్టారు అంటే అది తన అభిప్రాయం. మనం పుషప్ చేద్దాం, మనం ముందుకు తీసుకెళ్దాం, ఒక మహిళను కూడా, ఆమెను కూడా పాలించే శక్తి ఉందని మనం నిరూపిద్దాం అనేది నా అభిప్రాయం. కాబట్టి మా మిసెస్కి నేను ఈరోజు సర్పంచ్ కింద కంటెస్ట్ చేపిస్తున్నాను.
నమస్కారం అండి, నేను కొమ్ము స్నేహాని మాట్లాడుతున్నాను. ఎవరైతే నా గురించి నెగిటివ్గా కమెంట్ చేస్తున్నారో, ఎవరైతే నా గురించి నెగిటివ్గా ప్రచారం చేస్తున్నారో వాళ్ళు మీరు ఓటు అడగండి తప్పితే ఒక ఆడబిడ్డ గురించి మీరు ఇలా నెగిటివ్గా ప్రచారం చేయడం నాకు కూడా బాధాకరంగా ఉంది. నేను ఇంటికి ఎలా అయితే చక్కదిద్దుతానో అలానే ఊరిని కూడా అలాగే చక్కదిద్దాలని నేను కోరుకుంటున్నాను. అందుకే ఖచ్చితంగా మా జనరల్ వచ్చినా కూడా మా హస్బెండ్ గారికి నేనే చెప్పాను, నేను నించుంటాను, నన్ను నిలబెట్టండి, ఈ ఊరిని అభివృద్ధి చేసే బాధ్యత నాది అని చెప్పాను. అందుకనే తను నాకు నిలబెట్టారు. మీకు నా చేతులు జోడించి నమస్కారం పెడుతున్నాను, ప్లీజ్ అలా చేయకండి. నేను ఈ జనరల్ అయినా కూడా ముందుకొచ్చి గ్రామానికి అభివృద్ధి చేయడానికి ముందుకొచ్చాను.
మిమ్మల్ని ఎందుకు ఓటేయాలి, మిమ్మల్ని ఎందుకు గెలిపించాలి అనే వాళ్లకు మీరు చెప్పే సమాధానం?
ఎందుకంటే మా గత చరిత్ర చూస్తే మా నాన్నగారు అయినటువంటి కీర్తిశేషులు కొమ్ము విఠల్ గారు మా అభివృద్ధి, మన కండేపలూరు గ్రామానికి చాలా అభివృద్ధి చేశారు తను. ఇప్పుడు నేను గడప గడపకి వెళ్ళేటప్పుడు కొంతమంది చెప్తున్నారు, పలానా ఈ చేతి పంపు మీ నాన్న వేసాడు పట, మా దగ్గర తాగడానికి కూడా నీళ్లు లేకుండే, మీ నాన్న పుణ్యం వల్ల మేము ఈరోజు నీళ్ళు తాగుతున్నాం. ఇలాంటి పనులు చాలా ఉన్నాయి. ఇప్పుడు బొగడగల్లికి తీసుకుంటే అంటే చాలా రోజుల క్రితం అక్కడ నడవడానికి కూడా రోడ్డు లేదంట. అంటే మా నాన్నగారే కొంచెం అప్పుడు ఉన్నటువంటి టెక్నాలజీ ప్రకారం తను నడవడానికి కొంచెం రోడ్ చేశారంట. ఇలాంటి పనులు గల్లీ గల్లీకి చూస్తే మా నాన్నగారు చేసినటువంటి ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమం అనేది కనిపిస్తుంది, కళ్ళకు కనిపెట్టు కనిపిస్తుంది. అలాగే గడప గడపకు తిరిగినప్పుడు కొంతమంది అంటే ఓల్డ్ ఏజ్ ముసలి వాళ్ళు కానీ తాతలు కానీ ఏమంటున్నారంటే వాళ్ళు ఎంతో సంతోషంతో హత్తుకుంటున్నారు, మీ నాన్నగారు నాకు పింఛన్ ఇప్పించారు, మీ నాన్నగారు ఇది చేశారు, ఆర్థికంగా కూడా మీ నాన్నగారు మాకు ఆదుకున్నారు, కొంతమంది అయితే మీ ఇంట్లో నిన్న పెళ్లి చేశాడు మీ నాన్న, ఇలాంటి చాలా పనులు మా నాన్న చేశారు. అలాగే ఆ పనులను కాపాడుకోవడానికి ఆయన యొక్క పేరు చెడగొట్టకుండా అదే బాటలో నడవడానికే ఈరోజు మేము ఆ కండేబలూరు గ్రామానికి సర్పంచ్ క్యాండిడేట్గా మేము నా భార్య అయినటువంటి స్నేహ గారిని కంటెస్ట్ చేపిస్తున్నా. సో నేను కూడా ఒకటే అభ్యర్థిస్తున్న కండేబలూరు గ్రామ ప్రజలకు, ఈ విష ప్రచారాలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ మాటలు నమ్మకండి. మీ ఆత్మాభిమానంతో మీ మనసుతో ఏది అనిపిస్తే అది చేయండి అని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలను గ్రామంలో గడప గడపన తీసుకెళ్లడంలో మీరు ఎలాంటి చర్యలు ఉంది మీ దగ్గర?
మంచి క్వశ్చన్. నిజంగా చెప్పాలంటే మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలు చాలా ఉన్నాయి. అది ఎవ్వరికి తెలియనంటి పథకాలు. సఫల్ బీమా యోజన కానీ, ఒక నూతన అంటే మనం ఇల్లు కట్టుకునేటప్పుడు వాళ్ళు ఆర్థికంగా కొంత 3 lakhs 2 lakhs some amount వాళ్ళు ఇస్తున్నారు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు కూడా. వీటన్నిటి ఇంకొకటి హెల్త్ పరంగా వాళ్ళు కార్డ్స్ ఇస్తున్నారు, హెల్త్ రిలేటెడ్ కార్డ్స్ ఇస్తున్నారు, ఒక 5 lakhs బీమా ఏమి ఇస్తున్నారు. ఇలాంటి సెంట్రల్ రిలేటెడ్ పథకాలు చాలా ఉన్నాయి. వీటన్నిటిని మేము ఖచ్చితంగా డోర్ టు డోర్ తీసుకెళ్తాం. గెలిచిన తర్వాత ప్రతి ఒక్కరికి ప్రతి ఇంటికి ఒక హెల్త్ కార్డ్ ఇష్యూ అయ్యేలా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని నేను హామీ ఇస్తున్నాను.
రైట్ అన్న, చదువుకున్న వాళ్ళము, గ్రామం పైన అవగాహన ఉంది అని అంటున్నారు. రేపు గెలిచిన తర్వాత గ్రామానికి అభివృద్ధి చేయడానికి ఎలాంటి ప్రణాళికలు ఉన్నాయి? ఏదన్నా మేనిఫెస్టో అన్నట్టుగా ఉందా మీ దగ్గర?
మేనిఫెస్టో అయితే ఖచ్చితంగా ఉంది. ఇప్పటివరకు మేము ఎందుకు ప్రజల వద్దకు తీసుకెళ్ళలేదని అంటే ప్రత్యర్థులు కూడా అదే మేనిఫెస్టోని తయారు చేసి మళ్ళీ ప్రజలకి వెళ్ళే ఆస్కారం ఉంది కాబట్టి మా మేనిఫెస్టోని ఇప్పటివరకు అయితే రిలీజ్ చేయలేదు. కొన్ని ఉన్నాయి, ఒక 10 పాయింట్స్ ఉన్నాయి. అందులో మేజర్గా ఏంటంటే ఇప్పుడు చెప్పాను కదా, వీధి దీపాలు కానీ సెంట్రల్ లైటింగ్ ఖచ్చితంగా అవసరం మా విలేజ్కి. ఇంకా నెక్స్ట్ అని వచ్చి తాగునీటి సమస్య అయితే చాలా ఉంది. ఇంతకుముందు కండేబలూరులో ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వాటర్ ఫెసిలిటీ ఉండేది, అది ఎందుకో ఏమో నిరుపయోగంగా ఉంది ప్రజెంట్గా. దాన్ని ఎలా చేస్తే దాన్ని మళ్ళీ రీఓపెన్ చేయడానికి తగిన చర్యలు ఏవైతే ఉంటాయో మేము గెలిచినాక ఖచ్చితంగా దాని మీద ఫోకస్ పెట్టి ప్రతి ఇంటికి మంచినీటి సరఫరా చేసే ప్రణాళిక అయితే ఖచ్చితంగా ఉంది. దాన్ని డెఫినెట్గా మేము సాధిస్తామని ఆశిస్తున్నాము. ఇంకొకటి ఏంటంటే మురికి కాలువలు ప్రజెంట్గా ఏంటంటే మా ఊరి యొక్క మురికి కాలువలు చివరి వరకు ఎక్కడికి వెళ్తాయో తెలియదు. మా ఇంటి నుంచి మోరి స్టార్ట్ అయిపోతే ఎండింగ్ ఎక్కడ ఉన్నదో ఎవరికీ తెలియదు. ఆ రోడ్ మ్యాప్ అనేది ఖచ్చితంగా మేము గ్రామ పంచాయతీ నుంచి తీసుకొని మురికి కాలువ ప్రజెంట్గా ఏంటంటే మన సమస్య మురికి కాలువలే. ఏ ఇంటి ముందు చూసినా కూడా ఆ మురికి నీళ్ళు వాళ్ళ ఇంటి ముందరనే ఉంటున్నాయి. దీనిని ఏం చేయాలి, మనం ఒక రూట్ మ్యాప్ ద్వారా ఎలా తీసుకెళ్ళి మన ఊరి బయట వదిలేయాలి ఆ మురికి నీళ్ళని. ఇలాంటి కొన్ని ప్రణాళికలు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా దాన్ని మేము ముందుకు తీసుకెళ్తాం ప్రజలలోకి అయితే. మేము ఏమేం చేస్తామనేది డైరెక్ట్గా డోర్ టు డోర్ చెప్తున్నాం తప్పితే ఈ మేనిఫెస్టో లాగా పోస్టర్లు అంటే వేయడం అలాంటి అయితే పనులు చేయట్లేదు. మేము ఏం చేస్తామనేది గడప గడపకి వెళ్తున్నాము, మేము అందరికీ చెబుతున్నాం ఏం చేస్తామనేది. కండేబలూరు గ్రామ ప్రజలందరికీ నమస్కారం. సో నేను స్నేహ శ్రీనివాస్ని. సో మన కండేబలూరు గ్రామం తరపున సర్పంచ్ అభ్యర్థిగా మా మిస్సెస్ గారు అయినటువంటి స్నేహ గారిని నేను నిలబెట్టాను. సో ప్రతి ఒక్కరూ సీరియల్ నెంబర్ 2లో ఉన్నటువంటి కత్తెర గుర్తుకు ఓటు వేసి అఖండ విజయంతో ఆశిస్తారని ఆశిస్తున్నాను. అందరికీ నమస్కారం.